Hello hi friends, welcome to my channel. Friends, ఈ రోజు వీడియో ఏంటంటే మేము చాలా రోజుల నుండి చేయాలనుకుంటున్నాం అనమాట. నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది చేసుకోరు, ఇప్పుడు ఇప్పుడు ఇంకా వీడియోస్ లో బాగా వస్తున్నాయి. వీడియో ఏంటంటే బ్యాంబూ biryani అనమాట. అదేనండి బొంగులో biryani. ఇక్కడ ఎక్కువగా బ్యాంబూ చికెన్ చేస్తారు, బొంగు చికెన్. మేమైతే బ్యాంబూ biryani ట్రై చేస్తాం అనమాట. వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మొత్తం ట్రెడిషనల్ వేలో చేస్తున్నాం కాబట్టి. సో ఫస్ట్ అయితే బ్యాంబూ బిర్యానీకి మేము అడవి అదే కొండకి వెళ్ళేసి దానికి కావాల్సినవి తెచ్చా. ఇప్పుడైతే దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఓ వీడియో మొత్తం చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇప్పుడైతే ఫస్ట్ దానికోసం మనం చికెన్ ఫ్రై అయితే రెడీ చేసుకుందాం. ఇది ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాం మన చికెన్ చికెన్ ఫ్రై కోసం అయితే. ఇప్పుడైతే దీనికోసం మసాలాలు అయితే వేసుకుందాం. ఇదంతా చికెన్ ఫ్రై కోసం అన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా ఎక్కువగా అంటే ఫ్రైకి సరిపడా వేసుకుంటే బాగుంటది. మామూలు ఫ్రై కూడా చేసుకోవచ్చు వేసుకోకుండా, కానీ ఇలా చేసుకుంటే కూడా బాగుంటాయి కాబట్టి ఉల్లిపాయలు కొంచెం పసుపు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు అయితే వేగాయి కదా, ఇప్పుడైతే దీంట్లో చికెన్ వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు ఉడుకుంటది. ఇప్పుడైతే మూత తీసుకొని దీనికి కావాల్సిన మసాలాలు అయితే వేసుకుందాం. ఇది ఎలాగా మళ్ళీ మనం బొంగులో వేసి అదే బొంగులో వేసిన తర్వాత ఇంకా చాలాసేపు ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే ఇది అల్లం వెల్లుల్లి ముద్ద, ఇది మసాలా ముద్ద అనమాట. రెండు కూడా వేసుకొని కలిపేసుకుందాం. కలిపి కొంచెం సేపు వేపుకోవాలన్నమాట. ఇలా లాసియా కామ్గుండే.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దీనికి కావాల్సిన కారం, ఉప్పు అలాంటివన్నీ వేసుకుందాం. కారం అయితే ఎక్కువ ఉండాలి, ఎందుకంటే మనం రైస్ అనేది మామూలు తేనె వేసేసుకుంటున్నాం కాబట్టి కారం వేసుకుంటున్నాను. తర్వాత ఉప్పు, తర్వాత గరం మసాలా కొంచెం. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఆ సౌండ్స్ వినిపించకుండా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్నాక లాస్ట్ లో కొంచెం పచ్చి కరివేపాకు వేసి దించేసుకుందాం.
హ్మ్.
ఫ్రెండ్స్ లాస్ట్ లో అయితే పచ్చి కరివేపాకు వేసుకొని కలిపేసుకొని దించేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ, టేస్ట్ కూడా. లాస్ట్ లో కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఫ్రైకి. సో ఇప్పుడు వేసుకొని
హ్మ్. హ్మ్.
సూపర్ ఉంది, టేస్ట్ చేద్దాం. పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు తర్వాత తంతు ఏంటో చూద్దాం. ఇప్పుడైతే దించేసుకుందాం.
మంచి
ఫ్రెండ్స్ మనం ఈ బొంగులు అయితే రెడీ చేసుకున్నాం. నీట్గా లోపలంతా బూజులా ఉంటుంది అనమాట. అది మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడైతే మేము ఇలా చేస్తున్నాం, మరి ఇలా చేయరు అలా చేయరు అని అనొద్దు, ఇది మా స్టైల్లో చేస్తున్నాం. ఫస్ట్ అయితే రైస్ వేసుకున్నాం.
ఇది అడ్డాకులు అనమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను విస్తరాకులు దీంతో తయారు చేస్తారని. మా ఇంటి దగ్గర చెట్టు ఉందన్నమాట.
ఓకే.
ఎలా దగ్గరికి కరెక్ట్ సరిపోయింది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవన్నీ ఇప్పుడు ఇందులో పెట్టుకొని మూత పెట్టుకున్నాం. ఎందుకంటే రైస్ ఒకటే ఉడకాలి, ఆల్రెడీ మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి రైస్ ఒకటి ఉడికితే సరిపోతుంది.
ఫ్రెండ్స్ మేము మూడు గంటలకు స్టార్ట్ చేస్తే ఇది ఏడు గంటలకు అయిందనమాట. ఇప్పుడు టైం కరెక్ట్ ఏడు అవుతుంది. సో ఏడు గంటలకు కరెక్ట్గా ఉడికింది. ఫస్ట్ అయితే ఒకటి వీడియో కోసమైనా తీసి చూపిద్దాము, ఇంకా టైం పట్టిద్దేమో అని ఓపెన్ చేసి చూస్తున్నాము. మేమైతే ఇది వేసిన తర్వాత మళ్ళీ ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకుల పైన కన్నం పెట్టి అయితే కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకున్నాము. ఆ వీడియో తీసాం కానీ మిస్ అయిందనమాట. ఆన్ చేయకుండానే వీడియో ఆన్ చేయకుండానే ఆన్ చేసామనుకొని అలా చేస్తే వీడియో అయితే మిస్ అయింది. మేమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకున్నామండి. ఫస్ట్ అయితే మా ఆయన తీసి చూపిస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ చీకటి అయిపోయింది, దోమలు కూడా మామూలుగా లేదనమాట. నేను వచ్చేసి ఫోన్ ఫ్లాష్ ఒక్క ఫ్లాష్ వేసుకొని వీడియో ఆన్ చేసిన తర్వాత ఫ్లాష్ వస్తాయి కదా, అది వేసుకొని వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, ఈ ఫస్ట్ ఇదనమాట. ఇది కొంచెం రైస్ కొంచెం పలుకు మీద ఉంది పూర్తిగా, అంటే చూడు కొంచెం లైట్గా గట్టిగా ఉంటుంది కదా, ఆ టైప్లో ఉందనమాట. కానీ మొత్తం అయితే పర్ఫెక్ట్గానే ఉందండి. మొత్తం వేసిన తర్వాత అయితే ప్లేట్లో వేసిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చిందో. చాలా బాగా వచ్చింది. మెయిన్ ఎక్కువ మనం చికెన్ ఫ్రై బాగా చేసుకున్నాం కాబట్టి biryani కూడా కరెక్ట్ సెట్ అయిపోయింది అనమాట. చూడండి లాస్ట్లో అయితే మొత్తం వేసిన తర్వాత మొత్తం బొంగులన్నీ తీసి పోసి అంతా చూపించడానికి ఇంకా టైం అయిపోద్ది. పైగా మా వాళ్ళు అన్నాలు తినేసారనుకోండి రాత్రి అన్నాలు, మళ్ళీ ఇది ఉండిపోద్ది కదా, అందుకే మొత్తం చూపించడానికి అవ్వలేదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తామన్నమాట. సో biryani అయితే ఈ విధంగా వచ్చింది. నిజంగా చాలా బాగుందండి. కానీ కొంచెం అంచనా ఉండి చేసుకుంటే మంచిది.
ఫ్రెండ్స్ చూడండి, biryani అయితే రెడీ అయిపోయింది. బ్యాంబూ biryani చాలా టైం పట్టేసింది, మేము అనుకున్న టైం అయితే సరిపోలేదన్నమాట. సో biryani అయితే బాగానే వచ్చింది. నేనైతే చీకటిగా ఉంది, బాగా చీకటి అయిపోయింది అనమాట, అందుకే పూర్తిగా వీడియో చేయలేకపోయాను. పైగా చూడండి మేము మా కింద పాకలో వచ్చామన్నమాట. సో మీకు కావాల్సింది biryani కాబట్టి biryani అయితే చూసేయండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ చేయడమే ఉంది, ఇక్కడైతే కాదు ఇంట్లో వెళ్ళిపోయి తినడమే, ఎందుకంటే ఆల్మోస్ట్ డిన్నర్ టైం అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసింటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియో కోసం అయితే చాలా కష్టపడ్డాం, అందరం కష్టపడ్డాం కాబట్టి ప్లీజ్ కష్టానికైనా కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్కి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.